శ్రమజీవుల సాహిత్యం, సాంస్కృతిక ఉద్యమాలకు బహుముఖ ప్రజ్ఞాశాలిగా నిలిచిన గొప్ప సాంస్కృతిక పోరాట యోధుడు ఆరెట్టి అని జిల్లా RSP party convener Katari Ramulu కొనియాడారు. నేటి యువతరం ఆయనను స్ఫూర్తిగా తీసుకొని ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. ప్రజా చైతన్యానికి సాంస్కృతిక ఆయుధంగా ఆరెట్టి శ్రమజీవుల సాహిత్యానికి అంకితమైన మహనీయుని 14వ వర్ధంతిని ఆర్ఎస్పీ జిల్లా కార్యాలయంలో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్ఎస్పీ జిల్లా కన్వీనర్ కటారి రాములు మాట్లాడుతూ ఆరెట్టి తన జీవితమంతా ప్రజా చైతన్యం కోసం, అణగారిన వర్గాల విముక్తి, ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపై సాంస్కృతిక, సాహిత్య, నాటక రంగాలను ఆయుధాలుగా మార్చుకొని సాంస్కృతిక రూపాల్లో అర్థమయ్యేలా ప్రజల ముందుకు తీసుకువెళ్లడంలో పోరాట స్ఫూర్తి నింపిన మహానుభావుడన్నారు. జోగిని వ్యవస్థ వంటి అమానుష సామాజిక అణచివేతలపై ధైర్యంగా ప్రశ్నిస్తూ సినిమాలు, నాటికలు, సాహిత్య కార్యక్రమాల ద్వారా ప్రజల్లో చైతన్యం రేకెత్తించిన పోరాటశీలి ఆరెట్టి అన్నారు. అలాగే సామాజిక రుగ్మతలపై, దుష్ప్రవర్తనలపై కూడా ప్రజలను జాగృతం చేసిన గొప్ప వ్యక్తి అన్నారు. వివిధ రంగాలలో ఉన్న వ్యక్తులను ఏకం చేస్తూ కమ్యూనిజం అనే మహోన్నత సిద్ధాంతాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లిన మహా మేధావి ఆరెట్టి అని కొనియాడారు. అందులో నిజామాబాద్ జిల్లా అర్సపల్లిలో యోగా కేంద్రాన్ని ఏర్పాటు చేసి అక్కడ సమాజంలో ఉన్న అనేక సమస్యలపై చర్చలు నిర్వహిస్తూ ప్రశ్నించే చైతన్యాన్ని ప్రజల్లో పెంపొందించారని తెలిపారు. ఆరెట్టి గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లేందుకు ప్రజా సంఘాలు నిరంతరం కృషి చేస్తాయని, రానున్న రోజుల్లో నిజామాబాద్ జిల్లాలో సాంస్కృతిక, సాహిత్య ఉద్యమాన్ని మరింత విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లే బాధ్యతను చేపడతామని కటారి రాములు స్పష్టం చేశారు. ఆరెట్టి గారి జీవితం, ఆలోచనలు నేటి యువతకు మార్గదర్శకంగా నిలవాలని ఆయన ఆకాంక్ష వ్యక్తం చేశారు. ఆర్వైఎఫ్ జిల్లా కన్వీనర్ పిట్ల నరేష్, ఏఐపిఎస్యు జిల్లా ఉపాధ్యక్షులు గోపాల్ సింగ్ ఠాకూర్, ప్రజానాట్యమండలి జిల్లా కార్యదర్శి సిర్పలింగం, ఆటో యూనియన్ నాయకులు అబ్దుల్ ముజీబ్, ముకుందం, సయ్యద్ రఫీఉద్దీన్, సయ్యద్ ఇర్ఫాన్, కిషన్, శ్రీను తదితరులు పాల్గొన్నారు.
అర్సపల్లి వెలుగు నిలిపి వెళ్ళాడా, మిత్రులకు కన్నీళ్లు ఆగకున్నాయి, మిత్రులకు కన్నీళ్లు ఆగకున్నాయి, రాగమెత్తుకున్న పదము రాదంది, రాగమెత్తుకున్న పదము రాదంది. పోరు నారన్నకు పోరు దండాలు, ఆరెట్టి నారన్న నీకు జోహార్లు, పోరు నారన్న.
ఆరెట్టి వర్ధంతి సందర్భంగా ఆరెట్టిని గుర్తు చేసుకునేది ఏంటంటే, ప్రజా కళాకారుడు, సాహితీ రూపంగా మరియు ప్రత్యక్ష జోయిని వ్యవస్థలో ప్రత్యక్ష సినిమా తీసిన మా డైరెక్టర్, ప్రజా కళాకారుడు, కమ్యూనిస్టు యోధుడు, అర్సాపల్లిలో మొదటి కమ్యూనిస్టు నాయకుడు అంటే ఆరెట్టి నారాయణ గారే. మరియు ఆరెట్టి నారాయణ అర్సాపల్లి గడ్డ అంటే కమ్యూనిస్టు గడ్డ. తొలి కార్పొరేట్, తొలి మున్సిపల్గా ఎమ్మెల్యే పార్టీ గెలిపించింది ఆరెట్టి గారే. నిజామాబాద్లో ఫస్ట్ కమ్యూనిస్టు మున్సిపల్ కార్పొరేటర్ అంటే అర్సపల్లిలో ఆరెట్టి గొప్ప నాయకుడు. మరియు ఆరెట్టి అంటే మామూలు విషయం కాదు, కళాకారుడు, మరి సాహిత్య రూపంలో మరియు పార్టీకి, కమ్యూనిస్టు పార్టీకి సేవ చేసిన నాయకుడు, మరి మంచి ఆర్టిస్టు. అమెరికా దాకా అవి ఆర్టిస్ట్గా ఫోటోలు తీసుకుపోయినట్టు నాకు గుర్తున్నది. ఆరెట్టి అంటే గొప్ప నాయకుడు. ఇలాంటి ఆరెట్టి గారు మరియు అక్కడ అర్సాపల్లిలో భగత్ సింగ్ బొమ్మకు మన పార్లమెంటు రూపంగా చేసింది మన ఆరెట్టి గారే. పెద్ద అది అందరు వచ్చి, కొంతమంది వచ్చి చూస్తూ ఉన్నారు. ఇంత పార్లమెంట్లో పార్లమెంట్ పైన భగత్ సింగ్ బొమ్మ పెట్టినట్టే దానికి మూల కారణము ఆరెట్టి గారే. దాన్ని స్థాపించింది బి ఆరెట్టి గారే. కానీ ఆరెట్టి గారు పెద్ద నాయకుడు, గొప్ప నాయకుడు. ఆ నాయకుడు లేని లోటు మాకు ఇప్పుడు ఏర్పడుతుంది. కమ్యూనిస్టు పార్టీలో బి, ఎమ్మెల్యే పార్టీలో కానీ, గతంలో సిపిఎంలో బి ఉన్నా కానీ, ఇంకా సిపిఎంలో ముందు వస్తే బాగుంటుండే. ఆ నాయకుడు అసలు అంటే నాయకుడు లేరు. అక్కడ ఒక్కరే ఇప్పుడు వాళ్ళ శిష్యుడు అనేది శిల్పలింగం గారు ఒక్కోలే ఉన్నారు. ఆ శిష్యుడు ఆరెట్టి అంత ఎంప్లాయీ కానీ ఏం సంపాదించలే. వాళ్ళ శిష్యుడు బి అంతే. శిల్పలింగం అన్న అలా గురువు అని ఇప్పుడు అంటున్నాడు కానీ గురువు శిష్యుడు ఇద్దరు ఏం సంపాదించలేదు. మంచి నాయకులు ఇద్దరు. మన శిల్పలింగం అన్న బి ఇప్పుడు ప్రజానాట్య మండలి జిల్లా అధ్యక్షులు గారు వచ్చిండ్రు. సంతోషం. ఎందుకంటే అలా శిష్యుడు అని గొప్ప నాయకులు, ఇద్దరు గొప్ప నాయకులే, అన్నా కానీ లింగ అన్న కానీ ఆరెట్టి కానీ. ఆరెట్టిని మనం ప్రతి సంవత్సరం ఆర్ఎస్పి పార్టీ ఆధ్వర్యంలో మేము వర్ధంతి జరుపుకుంటామని మేము కోరుతున్నాం.